ప్రైజ్ ది లార్డ్. ఈ సంవత్సరంలో ఏడవ నెలలో అడుగు పెట్టించిన మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువుకు వందనములు చెల్లిస్తున్నాం. జూలై ఆరవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మొదటి ఆదివారం ప్రభు సంస్కారపు విందులో రొట్టెను ద్రాక్షారసం అందుకునుటకు, పరిశుద్ధ దేవాలయమునకు ఆసక్తితో ఆశీర్వాదాలు పొందుటకు ఆసక్తి కలిగి ఏకీభవిస్తున్న ప్రియమైన దేవుని జనాంగమా, మీకు ఎల్లరికూ యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు. ఈరోజు దేవుని సంస్కారపు భోజనము కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని వాక్య వాగ్దానం యోహాను సువార్త ఆరవ అధ్యాయము యాభై ఒకటవ వచనం. పరలోకము నుండి దిగి వచ్చిన జీవ ఆహారమును నేనే. ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, క్షయమైపోయే ఆహారం కొరకు కష్టపడే వారంగా కాక దేవుడిచ్చే శాశ్వతమైన దీవెనల కొరకు మన భారమును ఆయన భరించి విజయమిచ్చే అక్షయమైన ఆహారం కొరకు మనం వేడుకోవాలి. మన ఎడల దేవుని క్రియలు జరిగించుటకు, యేసుక్రీస్తు నందు విశ్వాసంలో కొనసాగించుటకు తన కృపలను నిరంతరము ఆయన అనుగ్రహిస్తున్నాడు. అలనాడు అరణ్యంలో ఇజ్రాయేలుకు పరలోకము నుండి మన్నానిచ్చి పోషించిన దేవుడు తన కుమారుని రక్తం ద్వారా ఈ లోకంలోనున్న మన నుండి పాపమును తొలగించి ఆయననే నిజమైన ఆహారముగా అనుగ్రహించాడు. పరలోకం నుండి వచ్చిన ఆయన కుమారుడు శిలువనాథుడుగా ఈ లోకమునకు జీవమును ఇచ్చి జీవాహారముగా చేసి ఉన్నాడు. కావున ప్రభువు ఈ ఆహారమును మాకు ఎల్లప్పుడూ అనుగ్రహించి నిత్య జీవమును దయచేసి కాపాడమని వేడుకుందాం. జీవాహారమైన యేసునొద్దకు వచ్చిన మనల్ని ఎన్నడూనూ ఆకలిగొననీయకుండా జీవాహారంతో నింపి శాశ్వతమైన జీవజలం ఊటను మన యందు ప్రవహింపజేసి ఆశీర్వదిస్తున్నాడు. అలాగే ఆయన యందు విశ్వాసం గల వారముగా ఎన్నడూను దప్పిక కొననీయడు. వాగ్దానమును మన యందు నిలుపుకోవాలి. తండ్రి తన సన్నిధికి రావడానికి అనుమతించినాడు కనుక ఆయన వద్దకు వచ్చి మనల్ని ఎంత మాత్రము తోసివేయడు, మనల్ని రాకుండా ఉండనివ్వడు. నా సన్నిధికి మీరు వస్తే త్రోసివేయకుండా హత్తుకుని ఆదరించుదునని ఆయన సెలవిస్తున్నాడు. తండ్రి నుండి వచ్చిన కుమారుడైన యేసుక్రీస్తు మనల్ని రక్షించి తన పిల్లలుగా రూపొందించుటకు, తన వారినిగా చేసుకున్నటకు తన చిత్తంలో పెట్టి ఉన్నాడు. పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము యేసు ప్రభువు. ఎవడైనను ఆయన శరీరము ఆయన రక్తమునకు సాదృశ్యముగా రొట్టె ద్రాక్షారసములను భుజించితే ఎల్లప్పుడూ జీవించుదురు.
ఆయన ఇచ్చే ఆహారము లోకమునకు జీవం కొరకైన యేసుక్రీస్తు శరీరమే. అయితే కొందరు అజ్ఞానం గలవారైతే ఈయన తన శరీరమును ఎలాగూ తిననీయగలడు అని చెప్పుకుంటూ ఉంటారు. అయితే మనుష్య కుమారుడైన యేసు తన శరీరమును తన రక్తమును త్రాగితేనే కానీ మీలో జీవం ఉండదు అని సెలవిచ్చారు. కావున మీకు నిత్య జీవితము కావాలంటే నా శరీరము నా రక్తము తాగాలని రూఢిగా చెప్తున్నారు. ఆ విధముగా పరిపూర్ణముగా నాయందు నిలిస్తే అంచెదినమున లేపుదనని వాగ్దానమిస్తున్నాడు. మనం ఆయనను నిజరక్షకునిగా అంగీకరించి నడిస్తే తప్పక తన రెక్కల చాటున మరుగుపరిచి ఈ నెలంతట్లో ఏ కీడులు, కష్టములు, ఆపదలు, అనారోగ్యములు రాకుండా విడిపించి ప్రారద్రోలి తొలగించి ఉన్నతమైన స్థితిలో నడిపించి తన బల్ల యొద్దకు సజీవులముగా రానిచ్చి గొప్ప ధన్యతలను అనుగ్రహించి ఆనంద తైలంతో అభిషేకించినందుకు సదా కృతజ్ఞతలు చెల్లించుదుముగాక. ఆమేన్. ప్రార్థన. పెండ్లి కుమారుడిగా రానయున్న మా ప్రియుడగు ప్రభువా, నీ శరీర రక్తములతో నీవు మమ్మను పోషించినందుకు నీకు కృతజ్ఞతలమై ఉన్నాము. ఈ సంస్కారపు భోజనములో నన్ను అద్భుతమైన క్రియను మేము గ్రహించలేక పోవుచున్నాను. ఆ క్రియను, ఆ క్రియ యొక్క ఫలితమును మేము నమ్ముచు కృతజ్ఞత వందనములు చెల్లించుచున్నాము. నీ శరీర రక్తంలో మేము పాలు పొందులు పొందడానికి నీవు ఇచ్చిన ఈ భాగ్యముల కోసం స్తోత్రములు చెల్లిస్తూ మేము మీ రక్తంలో కడగబడిన వారముగా మీ రెక్కల చాటున మరుగుపరిచి పరిశుద్ధాత్మ శక్తితో నింపమని కోరుచున్నాము. నీ శరీర రక్తాలలో పాల్గొనలేకపోయిన వారికి ఆత్మీయంగా వాటిని దయచేసి ఆనందపరచుము. నీ పరిశుద్ధాత్మ శక్తితో మాకు అందరికీ కాపుదల దయచేయము. మా దేశమును, మా రాష్ట్రములను, మా జనాంగములను, మా కుటుంబములను, మా పాలకులను, మా యాజకులను, మా సంఘములను, మాకు గల సమస్తమును కాపాడి దీవించి ఆశీర్వదింపచేసి దైవ జ్ఞానమును అనుగ్రహించుము. నీ ఆరాధనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే ఈరోజు పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరారాధనలో ఉన్నారో వారికి కావలసిన ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారంలోను, ఆపదల్లోను, అప్పులలోను, అనారోగ్యములోను, ఆర్థిక లేములోను, ఒంటరితనములోను, మరణ భీతితోనూ ఉన్నారో ఆ బిడ్డలందరికీ ప్రభువా నీవే గొప్ప స్వాంతన చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చెయ్యి పట్టుకుని పైకి లేపుము. మా పిల్లలను వారి భవిష్యత్తును కాపాడి సంరక్షించుము. ఏది మరచితమో ఏది విరుచితమో ఎరిగిన మా తండ్రి అవన్నీ నీవే ఆలకించి వర్ధిల్లింపచేయుము.
ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇటు రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనెల్లరిపై వర్షింపచేసి ఈ నెలంతయు సమృద్ధిగా మంచి ఈవులతో నింపి సురక్షితంగా సంపూర్ణ స్వస్థతలు, అద్భుతాలు, మేలు, వరములను అనుగ్రహించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము వచ్చేను రండి. గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము వచ్చేను రండి. ప్రేమించి సంఘముకై ప్రాణంబునిడే ప్రభువు పరిశుద్ధ పరచుట కొరకై తానప్పగించుకొనెను. గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము వచ్చేను రండి.